వాడికి కళ్ళున్నాయి చూస్తున్నాడని నమ్ముతున్నాం కాబట్టి ప్రియులారా, వాక్యాన్ని చదువుకొని ప్రార్థన చేసుకుంటూ ప్రియులారా దేవుడి ఆత్మ చేత నడిపించబడుతూ ఈ పని చేయగలుగుతున్నాం. ఈ పరిచర్యలో మీరు ఉన్నందుకు ధన్యులు, భాగ్యవంతులు. కానీ మనలో చాలా మార్పు అవసరం, చాలా మారు మనసు అవసరం ప్రియులారా. సంఘం ప్రియులారా సుఖానుభవం కాండే కాదు, శ్రమానుభవం వచ్చినప్పుడు కూడా నీ ప్రెజెన్స్ అక్కడ ఉండాలి. నువ్వు లేకపోవటం పెద్ద నేరం. నీ సేవకుడు నీ సంఘం ఉన్న చోట నువ్వు లేకపోవటం నీ ఆత్మీయ లోపం అది. దేవుడు మనని ప్రియులారా ఒక సంఘంగా చేశాడు. చెప్పండి, ఒక సంఘంగా చేశాడు, ఒక కుటుంబంగా చేశాడు. నీ సంఘం ఎక్కడుందో అక్కడ నువ్వు ఉండాలి. అది నువ్వు నేర్చుకోవాల్సిన క్రమం. అది నిజమైన సంఘానికి సాదృశ్యం. అది రేపు అక్కడ ఏదైనా జరగరాంది జరిగితే వీళ్ళు ఏమంటారో తెలుసా? ప్రభా, నేను పోదాం అనుకున్నా నాయనా, నువ్వు నన్ను ఎంత తప్పించినావు నాయనా అని ప్రార్థన చేసే మూర్ఖులు కూడా నేటి సంఘాలలో ఉన్నారు. వాళ్ళు ఆత్మీయంగా ఎదగలేదు. వాళ్ళని నడిపించేది దేవుడు ఆత్మ కాదు అనుకుంటున్నారు వాళ్ళు, దేవుడు ఆత్మ చేత అని. దయ్యాల బోధలు ఉన్నట్టుగా దయ్యపు ఆత్మలు కూడా ఉన్నాయి. మనం ఫలించకుండా, అభివృద్ధి చెందకుండా, ప్రియులారా దేవుని యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకొనకుండా నీ కలగ చేసే ఆ యొక్క ఇరుకులు ఇబ్బందులను మనం గ్రహించలేకపోతున్నాం మనం. దేవుని స్తోత్రం కలిగిన కాక. అందుకే అపోస్తలుడైన పౌలు ఏమంటున్నాడో తెలుసా? ప్రియులారా, నీ ప్రభువు ఏ నామములో నువ్వు రక్షించబడ్డావో, ఏ నామములో నువ్వు బాప్తిసం పొందావో ఆ ప్రభువే శ్రమపడ్డాడు. ఆ నామములో రక్షించబడి నువ్వెట్టా సుఖానుభవాన్ని కోరుతున్నావు? నువ్వు ఓపెన్గానే చెప్తున్నాగా పలానా రోజు సువార్త ఉందని. నీకు తెలిసినప్పుడు మా శత్రువుకు కూడా తెలుస్తుంది. నువ్వెక్కడున్నావు, నీ సేవకుడు ఎక్కడున్నాడు, నీ సంఘం ఎక్కడుంది, నువ్వెక్కడున్నావు? అంటే ఈ రోజుల్లో నిజమైన సంఘాన్ని, నిజమైన అపోస్తుల బోధని తెలియని కాలములో మనం యేసుని వెంబడిస్తున్నాం. మనం తెలియని కాలంలో మనం యేసుని వెంబడిస్తాం. మంచో చెడో మీరు ఈ పరిచర్యలో ఉన్నారు, చాలా భాగ్యవంతులు, ధన్యులు. కానీ నేను అనగానే కాదు, నేను అనగానే భాగ్యవంతులు కారు. కానీ ఈ సంఘం ఏం చేస్తూ ఉంది, ఈ పరిచర్య ఏం చేస్తూ ఉంది, ఇది ఎటు వెళ్తా ఉంది, దీంట్లో నా పాత్ర ఏంటి, నేనేం చేయాలి, ఏం చేయలేకపోతున్నాను, నేను ఎందుకు తప్పించుకొని తిరుగుతున్నాను అని ఆత్మవిమర్శ చేసుకోవాలి. రేపు ఏదైనా జరిగితే నువ్వేమంటావో తెలుసా? ప్రభువే నన్ను తప్పించాడు. అసలు పోదాం అనుకున్నాక నేను పోయేసరికి వాళ్ళు వెళ్ళిపోయారే, లేకపోతే నా పని కూడా వాళ్ళతో పాటు అయిపోయేది. నిస్సిగ్గుగా సాక్ష్యం ఇస్తా ఉన్నా. కానీ నిజమైన విశ్వాసత ఏమనుకుంటాడో తెలుసా? అట్టి కృపలో నేను ప్రవేశించలేకపోయాను, అట్టి కృపలో నేను ప్రవేశించలేకపోయాను. నా సంఘం, నా సేవకుడు ఎత్తబడే చోట నేను లేకపోవటం ఎంత ఎంత భక్తిహీనత, ఎంత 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 భక్తి, అదెంత నష్టం అనుకునే వాళ్ళు ఎంతమంది. అందుకే బైబిల్ చెప్తుంది, ప్రియులారా, క్రీస్తు శ్రమయందు శరీరమందు శ్రమపడను గనక మీరును అట్టి మనస్సును ఆయుధంగా ధరించుకోవాలట. దేన్ని ఆయుధంగా? శ్రమ పడటం అనే దాన్ని ఆయుధంగా ధరించుకోవాలట. సువార్త టీంలో ఒక మనుషుడు ఉంటాడు. పాపం ఆయన ఎక్కడో వాచ్మెన్గా ఏదో పనిచేస్తూ ఉంటాడు. ఆయన కొన్ని బాధ్యతలు ఉంటాయనుకుంటాను నేను. అప్పుడప్పుడు మాతో రీచ్ కాలేడు ఆయన. టీం పోయేటప్పుడు మాతో కలిసి మా వాహనంలో ఎక్కలేని పరిస్థితి అయింది. అంటే మరి అక్కడ యజమాని ఒప్పించుకోవటము, మరి ఆయన పరిస్థితి ఏంటో మనకు తెలియదు. ఆయన పనిచేస్తే తప్ప బతకలేని పరిస్థితి. తన పనికి తను న్యాయం చేసుకుంటూ తన యజమాని మెప్పించుకుంటూ, ప్రియులారా, మేము వెళ్ళిపోయినా సరే ఆలస్యంగానైనా యేసు నిన్ను పిలుచుచున్నాడని శిలువ మీద రాసుకొని అందరికి కనపడేటట్టుగా ఎట్టొస్తాడో ఏమవుతాడో కానీ చివరికి మాత్రం మేము ఏ గ్రామంలో ఉన్నామో ఏ ప్రాంతంలో ఉన్నామో అక్కడికి చేరుకుంటాడు. అదే ఏమైనా బట్టలు పెడతారా? ఏటను కోసి భోజనాలు పెడుతున్నారా? ప్రశంసా పత్రాలు ఇస్తున్నారా? సువార్తను ప్రకటించాలనే ఆ మనస్సును ఎప్పుడైతే ఆయుధంగా, ఒక వెపన్గా అది ఎక్స్చేంజ్ అవుతుందో, మార్చబడుతుందో, ఏమండి, తుపాకీ గొట్టంలో ఉన్నటువంటి బుల్లెట్ ప్రియులారా, ఎదుట ఉన్న మనిషిని బట్టి ఆలోచించి ట్రిగ్గర్ నొక్కినా కూడా పోదునా ఉందునా వామ్మో అని భయపడుతుందా?
ఒకడు వదిలిన బాణం ప్రియులారా, అది విల్లులోంచి బయటకు, నారిలోంచి బయటకు వచ్చిన తర్వాత అది భయపడుతుందా? బైబిల్ చెప్తుంది దానికి ఎంత తెగువ ఉందో, ఎంత సమర్పణ ఉందో ప్రియులారా. అట్టి మనస్సును ప్రియులారా మనం ఆయుధంగా ధరించాలి అంటాడు ఆయన. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, మనమే ఒక వెపన్ కాకపోతే, మనమే ఒక ఆయుధం కాకపోతే ప్రియులారా, భయంకరమైనటువంటి చీకటితో, శాపముతో, సాతాను యొక్క స్వాధీనంలో ఉన్నటువంటి ఈ లోకాన్ని నువ్వెట్లా, ఈ లోకంలో చిక్కుబడిపోయినటువంటి ఒక మనిషిని నువ్వే ఒక ఆయుధం కాకపోతే నువ్వెట్లా రక్షించగలుగుతావు? దాన్ని ఎట్లా రక్షించగలుగుతావు?